నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం మెయిన్ రోడ్డుకు సంబంధించింది. ప్రముఖ వాణిజ్య కేంద్రంగా భాసిల్లుతున్న RAJAHMUNDRY నగరంలో మెయిన్ రోడ్లో తిక్క కుదిరింది నాకు రోకల చుట్టండ్రా అన్నట్ట వెనకటికెవడో. అలా అసలే ఇరుకైతే దానిలో సెంటర్ లైటింగ్ పెట్టి ఏర్పాటు చేశారు నాయకులు అనుకోవచ్చు. అక్కడ వర్తకులు ఎంత వ్యతిరేకించినా సరే వీళ్ళ మాట వినలేదు. ఓకే అయిపోయింది, వేశారు లైటింగ్. మళ్ళీ విపరీతమైన వ్యతిరేకత రావడంతో అక్కడి నుంచి ఆ లైట్లు తొలగించారు. ఆ సొమ్ముకి ఎవరు బాధ్యత వహిస్తారు? ఎందుకంటే మన జేబులో పది రూపాయలు ఖర్చు పెట్టాలంటేనే ఆలోచిస్తాం. మరి ప్రజాధనం దుర్వినియోగం అయింది, అది ఎవరి నుంచి రికవరీ చేస్తారు లేదా ఎవరి ఖాతాలో వేస్తారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. అయితే వరదొచ్చినా బానే ఉంటుంది, కాకపోతే దాంతో వచ్చే బురద తట్టుకోలేము అన్నట్టుగా ఇక్కడ మీరు చూసినట్టయితే ఏవైతే హెరిటేజ్ లైటింగ్ తొలగించారో వాటికి సంబంధించిన కాంక్రీటు దిమ్మలు కూడా తొలగించారు. కానీ ఒక్క అంగుళం మేర కొన్ని ఊచలు అలానే ఉండిపోయి, ఇది ఒక రోజు రెండు రోజులు కాదని కొన్ని నెలలుగా ఉన్నాయి. నగరపాలక సంస్థ అధికారులకి ఏం మాత్రం పట్టడం లేదు. పొరపాటున ఏ స్కిడ్ అయినా కాలు జారి పడచ్చు, బండి మీద పడచ్చు. అది పడితే ఖచ్చితంగా ప్రాణం పోవాల్సిందే సుమారుగా. ఎక్కడ గుచ్చుకుంటుందో తెలియదు కదా. మరి మన నాయకులకి లేకపోతే అధికారులకి ఎందుకు వాళ్ళు ఎంత రెస్పాన్సిబిలిటీగా, ఇదిగో చూడండి కావాలనుకుంటే ఎలా ఉన్నాయో, వాటి మించి వెళ్తే టైర్లు పోతున్నాయి, లేదంటే ఒకవేళ ఆ పొరపాటున పడితే గుచ్చుకుంటే ఏమవుతుంది? మరి ఇది అధికారులు ఆలోచించుకోవాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.